INQUILABTV prime time news కి స్వాగతం. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జగద్గిరిగుట్ట కాంగ్రెస్ పార్టీ మాజీ కౌన్సిలర్ జి వరమ్మ కార్యాలయంలో ప్రజాకవి అందెశ్రీకి శ్రద్ధాంజలి ఘటించి నివాళులర్పించిన ప్రజా సంఘాలు. దళిత సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు doctor Budala Amarbabu, Kukatpally contested M L A B Sanjeevarao, Congress నాయకుడు రాష్ట్రీయ దళిత సేన ఓబీసీ జాతీయ అధ్యక్షుడు గూడ ఐలయ్య గౌడ్లు మాట్లాడారు. జనజీవన పాటలు రాసి ప్రజలను చైతన్యం చేసి మాయమైపోతున్నాడమ్మా మనిషి, కొమ్మ చెక్కితే బొమ్మరా, మొక్కితే అమ్మరా, తెలంగాణ ఉద్యమంలో ప్రజలను చైతన్యం చేసిన జయహే తెలంగాణ గీతాలను తెలంగాణ ప్రజలకు అందించిన ప్రజాకవి అందెశ్రీ మరణం తీరని లోటని ప్రజా సంఘాలు నాయకులు ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ శ్రద్ధాంజలి ఘటించారు. కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ గూడ వరమ్మ, కాంగ్రెస్ యువజన నాయకుడు గూడ సాయి ప్రవీణ్ గౌడ్, గడ్డమీది కలమ్మ, సిహెచ్ లక్ష్మి, జయ, మంగమ్మ తదితరులు పాల్గొని అందెశ్రీకి ఘనంగా నివాళులర్పించారు.
జోహార్ జోహార్
అందెశ్రీ జోహార్, అందెశ్రీ జోహార్, అమర హై, అమర హై, అమర హై, అమర హై, అమర హై, అమర హై.
జోహార్ జోహార్ అమర్ హై అందెశ్రీ, అమర్ హై అందెశ్రీ, అమర్ హై అందెశ్రీ. ప్రజాకవి అందెశ్రీ గారు ఆకస్మిక మరణము తెలంగాణ ప్రజలకు తీరని లోటు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ కార్యాలయంలో, పరమ కార్యాలయంలో అందెశ్రీ గారి సంతాప శ్రద్ధాంజలి ఘటించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి రాష్ట్రీయ దళిత సేన అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు అమర్ బాబు గారు, మరి అదేవిధంగా కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే సంజీవరావు గారు, మహిళలు హాజరైనారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అమర్ బాబు గారు ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఒక మంచి మేధావి, రచయిత, మంచి ఉద్యమ నేతని మనం కోల్పోయినామని మనం గ్రహించాలి. ఎందుకంటే ఆయన చిన్ననాటి నుండి ఆయన బర్రెల కాడ ఉంటూ మరి బర్రెలు కాస్తూ చదువుకొని కుండా హైదరాబాద్కు వచ్చి ఒక మేస్త్రి పని చేస్తూ, మరి ఆ మేస్త్రి పని చేస్తున్న టైంలో ఆయనకి ఒక తలంపు వచ్చి, నేను ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో మరి నాకున్నటువంటి ఏదైతే కవి కళాకారునిగా నేను చేయాల్సిన పని నేను చేయాలని చెప్పి ఆయన మనసులో ఉంచుకొని అవన్నీ కూడా ఒక కళారూపంలో మరి ఈరోజు మరి రాష్ట్ర ప్రభుత్వంలో ఒక జయ హే జయ తెలంగాణ అనే గీతాన్ని కూడా ఆయన మరి అంకితం చేయటం జరిగింది. అదేవిధంగా ఎన్నో సినిమాలలో కూడా పాటలు రాయటం జరిగింది. మా ఆయన మరి ఈరోజు మరి లేని లోటు అని మనం తప్పక చెప్పదు, తప్పక మనం గ్రహించాలా. కాబట్టి ఇటువంటి కవి మరి ఆయన చనిపోయినా కానీ ఆయన సాహిత్యాన్ని మరి ఈ దేశమంతా కొనియాడుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా మరి మా ఐలయ్య బావకి, మా వరక్కకి, మరి సంజీవరావు గారికి, వచ్చిన మహిళలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.